సాధారణంగా మల్టీప్లెక్స్లో ఓ సినిమా టికెట్ ఎంత ఉంటుందో మనకి తెలుసు కదా. కానీ కర్నాటక ప్రభుత్వం ఒక్కసారిగా షాక్నిచ్చింది. ఇకపై రాష్ట్రంలో ఏ థియేటర్ అయినా టికెట్ ధర గరిష్టంగా రెండు వందల రూపాయలు మాత్రమే. మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్ అన్న తేడా లేకుండా ఈ రూల్ వర్తిస్తుందట. ఈ నిర్ణయం వల్ల సినిమా ప్రదర్శకుల సంఘం మాత్రం కంగారు పడిపోతోంది. ఇప్పటి వరకు బెంగళూరు లాంటి మెట్రో సిటీల్లో పెద్ద సినిమాలకి హాలీవుడ్ అయినా పాన్ ఇండియా అయినా ఫ్లెక్సిబుల్ ప్రైసింగ్ పేరిట భారీ ఛార్జీలు వసూలు చేసేవారు. రాత్రిపూట ఫస్ట్ డే ఫస్ట్ షో అనగానే టికెట్ తీసుకోవాలంటే వెయ్యి రూపాయల వరకు వెళ్ళేవి. కానీ ఇప్పుడు అన్ని థియేటర్లకు ఓ లిమిట్ పెట్టేశారు. ఈ నిర్ణయాన్ని మిడిల్ క్లాస్ ఆడియన్స్ మాత్రం సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సినిమా చూస్తే చాలా ఖర్చు అయిపోతుంది అనుకునే వాళ్ళకి ఇది గుడ్ న్యూసే. కానీ థియేటర్ యాజమాన్యాలకు మాత్రం shock. Maintenance, A C, staff, power అన్ని ఖర్చులతో పాటు రాబోయే టెక్నాలజీ అప్గ్రేడ్స్ ఇవన్నీ చూసుకుంటే రెండు వందల రూపాయల టికెట్తో ఎలా నెట్టుకుంటామని వారు వాదిస్తున్నారు. కొన్ని మల్టీప్లెక్స్ యాజమాన్యాలు కోర్టుకు వెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నాయని టాక్ వినిపిస్తోంది. ఇక మహేష్ బాబు లాంటి స్టార్లు కూడా కొత్త మల్టీప్లెక్స్లో పెట్టుబడులు పెడుతున్న టైంలో ఇలాంటి కఠిన నిర్ణయాలు వాళ్ళ బిజినెస్ మోడల్లో షాక్కి తగినట్లే. చిన్న సినిమాలకి, మిడ్ రేంజ్ సినిమాలకి కూడా ఇది హెల్ప్ కావచ్చు. కానీ పాన్ ఇండియా సినిమాలు మాత్రం ఇబ్బంది పడతాయి. పుష్ప టూ, లియో లాంటి బిగ్ స్కేల్ మూవీలు కర్ణాటకలో కన్నడ సినిమాల కంటే ఎక్కువ కలెక్షన్లు కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు టికెట్ ధర పరిమితి వల్ల ఆ రేంజ్ రిపీట్ అవుతుందా? ఇక డౌటే.